Hello everyone, welcome to my channel Deepuz Kitchen. ఇవాళ మనం Ganesh Chaturthi స్పెషల్గా విఘ్న వినాయకుడి కోసం చక్కగా చేమంతి మాలని ప్రిపేర్ చేసేద్దాం. ఇంత చక్కటి మాలను అస్సలు శ్రమపడకుండా చాలా చాలా ఈజీ మెథడ్లో 10-10 నిమిషాల్లో మనమే తయారు చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇందుకోసం ముందుగా పావు కిలో చేమంతులు, 100 గ్రాముల వరకు రోజాలు, అలాగే కొంచెం తులసిని తీసుకున్నాను అనమాట. ఇలాగా కాడలన్నీ తీసేసి ఉంచుకోవాలి. రోజాలకి చేమంతులకి కాడలు తీసేసాను, చూస్తున్నారు కదా. అలాగే తులసి అనేది మనము స్టెమ్ కాస్త స్ట్రాంగ్గా ఉండే టైప్గా తీసుకొని పక్కన ఉంచుకోవాలి. పొడవైన సూదిని తీసుకోవాలి, అలాగే కొంచెం థిక్ అయిన దారాన్ని తీసుకోవాలన్నమాట. ఇలాగా డబుల్ లేయర్ తీసుకోవాలి. చివరి సైడు మనం మాలను కట్టుకోవడానికి కాస్త వదిలిపెట్టి ఆ తర్వాత ఇలాగా తులసిని తీసుకొని ఒకసారి నాట్ చేసుకోవాలన్నమాట. ఇది మనము ఎండ్ని సెక్యూర్ చేయడానికి, ఇలా రాకపోతే మీరు మామూలు నాటైనా కూడా వేసేసుకోవచ్చు, మరేం పర్లేదు. ఇలా సెక్యూర్ చేసేసిన తర్వాత ఇప్పుడు తులసి దళాలని మొదటగా మనము గుచ్చేసుకోవాలన్నమాట. సో ఇలా స్టెమ్ కాస్త లావుగా ఉన్న తులసి దళాలను తీసుకోవాలి. ఇలా మనము ప్రిక్ చేసేసుకొని తీసుకుందాము. ఇలా ఒక్కొక్క తులసి దళాన్ని తీసుకొని మనం ఒక సర్క్యులర్ లేయర్లో అయితే ఫామ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒకదాని తర్వాత ఒకటి గ్యాప్ ఇచ్చుకుంటూ ఇలాగా ఒక సర్కిల్ లాగా మనము గుచ్చేసేసుకొని తీసుకోవాలి. కొంచెం ఆకులు అన్ఈవెన్గా ఉన్నా మరేం పర్లేదు, మనం చివరిలో కట్ చేసుకొని ట్రిమ్ చేసుకొని సెట్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇలా లేయర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము చేమంతుల్ని గుచ్చేసుకుందాం. మనకిప్పుడు మాలలో పువ్వులు దేవుణ్ణి చూస్తున్నట్లుగా పైకి ఉండాలి కదా, కాబట్టి ఇక్కడ గుచ్చేటప్పుడు మనము కింది పోర్షన్లో నుంచి ప్రిక్ చేసుకొని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా 4 చేమంతి పూలని ఇక్కడ తీసుకుంటున్నాను. నాలుగిటిని సేమ్ వేలో ఇలాగా గుచ్చేసుకొని మనం తీసేసుకోవాలన్నమాట. కరెక్ట్గా సెంటర్లోకి వచ్చే విధంగా ప్రిక్ చేసుకోవాలి, అప్పుడే మనకి మాల అనేది ఈవెన్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు వీటిని కూడా మనము ఎడ్జ్కి తీసుకొచ్చేద్దాం. ఇప్పుడు ఇదేలాగా ఇప్పుడు మనం 4 చేమంతులు తీసుకున్నాం కదా, రోజాలను మనము రెండింటిని తీసుకుంటే సరిపోతుంది. రోజాలను కూడా సేమ్ వేలో కింది పోర్షన్లోంచి ప్రిక్ చేసుకొని మధ్యలోంచి తీసుకొని 2 రోజాలను అయితే నేను ఇక్కడ తీసుకుంటున్నాను అనమాట. మీకు రోజాలు ఇలా చిట్టి రోజాలు కాకుండా కాస్త వెడల్పుగా ఉండే రోజాలు కనుక దొరికాయంటే వాటితో కడితే మాల ఇంకా అందంగా కనబడుతుంది. ఇవి కొంచెం సైజులో చిన్నవిగా ఉన్నాయి కదా, సో ఇదే ప్రాసెస్ని మనం రిపీట్ చేసుకోవాలి. 4 చేమంతులు, 2 రోజాలు, అలా మీకు మాల ఎంత పొడవుగా కావాలి అనుకుంటున్నారో అంత పొడవుగా మీరు చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే 5 బంతుల చేమంతుల్ని పెట్టేసుకుంటున్నాను. సో మీకు చూపిస్తాను ఎంత పొడవుగా అయితే మాల వచ్చిందనేది. కావాలనుకుంటే మధ్యలో ఇంకొక లేయర్ మీరు తులసి దళాలను కూడా ఉంచుకోవచ్చు అనమాట. నేను ఎడ్జ్లో మాత్రమే యాడ్ చేశాను. పొడవు అనేది మన ఇష్టం, మనం ఎంత కావాలనుకుంటే అంత పొడవుగా మాలనైతే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, చివరిలో మరొకసారి తులసి దళాలతోటి ఇలా సర్కిల్ లాగా మనము బైండ్ చేసేసుకొని ప్రిక్ చేసేసుకుంటే మనకి రెండవ ఎడ్జ్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దారాన్ని కట్ చేసేసుకొని ఆ తర్వాత నాట్ వేసేసుకొని మనం సెక్యూర్ చేసేసుకోవాలి.
ఇలా నాట్ చేసుకొని సెక్యూర్ చేసుకుంటే మనకి పూలదండలో ఒక భాగం అయితే రెడీ అయిపోతుందన్నమాట. ఇలాగే రెండవ భాగాన్ని కూడా నేను తయారు చేసేసి ఉంచుకున్నాను. చూసారు కదా, సో రెండు లేయర్లు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనము మాలకి డ్రాపింగ్ అనేది ఉంటుంది కదా, అది చేయాలి. ఇప్పుడు ముందుగా దారానికి ఒకవైపు అయితే మనము నాట్ వేసేసుకొని సెక్యూర్ చేసేసుకోవాలి. నేను బంతి పువ్వుని తీసుకుంటున్నాను. ఒక్క పువ్వుని చూడ్డానికి అందంగా ఉంటుంది కదా. డ్రాపింగ్లో మనకి అన్ని పువ్వులు ఫేసింగ్ కిందికి ఉంటాయి కదా, సో అందుకని పువ్వు పైభాగం నుంచి ఇక్కడ ప్రిక్ చేసుకొని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, సో ఇది పర్ఫెక్ట్గా డ్రాపింగ్ రెడీ అవుతుందన్నమాట. ఇప్పుడు కాడలేని ఒక రోజాతో ఫస్ట్ సెక్యూర్ చేద్దాం. తర్వాత మనము 5 రోజాలని కాడతో పాటుగా తీసుకోవాలి. కాడ మరీ పొడవుగా ఉంటే కొంచెము కట్ చేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనము వీటిని ప్రిక్ చేసుకొని తీసుకుందాం. ఒకదాని తర్వాత ఒకటి కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ మనము ఒక సర్కిల్ లాగా రోజాలను అయితే ఫామ్ చేసేసేయాలి. చాలా చాలా ఈజీ. చూస్తున్నారు కదా, మనకి 5 రోజాలు అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. మనకు ఒక మంచి సర్కిల్ అయితే ఏర్పడింది కదా. ఇప్పుడు పైభాగాన్ని కూడా మనము ఒక కాడలేని రోజాతో పాటు సెక్యూర్ చేసేసుకోవాలి. చూడండి, మధ్యలోంచి ప్రిక్ చేసేసుకొని తీసుకుంటే మనకి గుచ్చంలాగా చాలా చక్కగా అయితే ఏర్పడింది కదా. ఇప్పుడు 2 చేమంతుల్ని తీసుకొని వాటిని కూడా పువ్వు పైభాగం నుంచి ఇలాగా ప్రిక్ చేసుకొని తీసుకోవాలి. అప్పుడే పువ్వు ఫేసింగ్ అనేది మనకి కిందికి ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, మీరు బంతి పువ్వు లేకపోతే కింద ఫస్ట్ మనం బంతి పువ్వు పెట్టాం కదా, ఆ ప్లేస్లో కూడా ఇలా చేమంతుల్ని ఒక 5-6 చేమంతుల్ని పెట్టుకున్నా కూడా మనకి ఇదే లుక్ అయితే వస్తుంది. చివరిగా తులసి దళాలతోటి క్లోజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలాగ ఒకసారి నాట్ చేసేసుకుంటే మనకి డ్రాపింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇందాక అన్ఈవెన్గా ఉన్నాయని చెప్పాను కదా, ఇలా మనం కట్ చేసుకొని ట్రిమ్ చేసుకొని రెడీ చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. వీటికి కూడా అలాగే ట్రిమ్ చేసేసుకుందాం. మాల మనకి విడివిడిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము కట్టేసుకుందామా. దేవుణ్ణి ఫేస్ చేస్తూ పువ్వులు ఉండాలి కాబట్టి పువ్వులు పైకి ఉండే విధంగా ఉంచుకొని రెండవ సైడ్ మనము నాట్ చేసేసుకొని తీసేసుకోవాలి. ఎక్స్ట్రా థ్రెడ్ ఉంది కదా, దీన్ని మనము కట్ చేసేసుకొని తీసేసేయచ్చు. అలాగే డ్రాపింగ్ని కూడా మనము ఇక్కడ నాట్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదా, చాలా చాలా ఈజీ. ఎంత ఈజీగా ఎంత చక్కగా మనకి మాల అయితే ప్రిపేర్ అయిపోయిందో. ఎంతో చక్కనైన మాల చాలా చాలా ఈజీగా మనం 10 నుంచి 15 నిమిషాల్లో తయారు చేసేయచ్చు అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. అంతేకాదు, మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. సో చాలా చక్కనైన అద్భుతమైన, బయట మనం ఎలా కొంటామో అలాంటి ఒక చక్కటి మాల అయితే మనకి రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, చేయడం ఎంత ఈజీనో కదా, తప్పకుండా ట్రై చేయండి.